ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి పద్దెనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఒక వార్త మీకు అందుతుంది. ఆ వార్త ఏంటి, అలాగే వృషభ రాశి వారికి ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు వారి యొక్క జీవితంలో ఉంటాయి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వృషభ రాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్న పని సాధించేంత వరకు నిద్రపోని పట్టుదల వీరికి సొంతం. అలాగే స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. స్వార్జితంపైనే ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. పరుల సొమ్ము మీద అస్సలు ఆసక్తి ఉండదు. అలాగే వంశపారంపర్యంగా వచ్చే ఆస్తుల పట్ల కూడా ఎక్కువగా శ్రద్ధ చూపించరు. కానీ స్వార్జితంపైనే ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో జనవరి పద్దెనిమిదవ తేదీ శనివారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే మీరు వింటారు. అంటే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ చాలా ఆనందాన్నిచ్చేటటువంటి ఒక గుడ్ న్యూస్ ని మీరు ఈ రోజు దినఫలాల్లో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకి వారి యొక్క వ్యాపార జీవితం సజావుగా సాగినప్పటికీ వినియోగదారులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగే మీ యొక్క తోటి వ్యాపారవేత్తలు మీ యొక్క వ్యాపారం గురించి వినియోగదారుల దగ్గర చెడు ప్రచారం చేస్తున్నారు అనే ఒక న్యూస్నైతే మీరు మరొక వ్యక్తి ద్వారా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు.
ఈరోజు దినఫలాల ప్రకారం మీరు పై అధికారుల నుండి ప్రశంసలు కూడా పొందుకుంటారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకు ఈ సమయంలో ఫలితం కూడా దక్కబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక వృద్ధికి సంబంధించి ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు కనుక ఇదివరకు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దాని ఫలితం ఈరోజు మీకు దక్కబోతుందని చెప్పుకోవాలి. ఆ ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి మీరు అన్వేషించినటువంటి అన్వేషణ ఈ సమయంలో ఫలిస్తుంది. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు పెట్టాలి అనుకుంటున్నారో వారికి ఈరోజు అనుకూలంగా కనిపిస్తుంది. అంటే ఈరోజు పని మొదలు పెడితే మాత్రం శుభసూచకమైన ఫలితాలు భవిష్యత్తులో మీరు పొందుకుంటారు. అలాగే ప్రమోషన్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఎవరైతే ఉద్యోగస్తులు నిరీక్షిస్తూ చూస్తున్నారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కానీ లేకపోతే ప్రేమ భాగస్వామితో కానీ గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అనవసరంగా వాదించుకుంటూ సమస్య తీవ్రతను పెంచుకోకుండా సమస్య తీవ్రత తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.